హాయ్ అండి, నేను మీ doctor Raghuteja, consultant laser and laparoscopic surgeon. చాలామంది గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉంటాయి. అయితే సార్, స్టోన్స్ చిన్నగానే ఉన్నాయి కదా, మెల్లిగా పెద్దగా అయ్యాక సర్జరీ చేసుకుంటాంలే అనుకుంటారు. చిన్నగా ఉన్నప్పుడు పొట్టలో దాచుకోవడానికి పెద్ద. హాయ్ అండి, నేను మీ doctor Raghuteja, consultant laser and laparoscopic surgeon. చాలామంది గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉంటాయి. అయితే సార్, స్టోన్స్ చిన్నగానే ఉన్నాయి కదా, మెల్లిగా పెద్దగా అయ్యాక సర్జరీ చేసుకుంటాంలే అనుకుంటారు. చిన్నగా ఉన్నప్పుడు పొట్టలో దాచుకోవడానికి, పెద్దగా అయ్యాక తీసేసుకోవడానికి అవి ఏమైనా మీ పిల్లలా అండి? చిన్నప్పుడు పొట్టలో దాచుకుంటాము, మంచిగా చూసుకుంటాము, పెద్ద అయ్యాక పోరా బాబు అని వదిలేస్తాము. అలా gallstones మీ పిల్లలు అనుకుంటున్నారా? లేదా మ్యూచువల్ ఫండ్స్లో డబ్బులు వేసుకుంటారు కదా, ఒక 20 ఇయర్స్ వదిలేద్దాంలే, డబ్బులు వేసి పెరుగుతాయి అవి, అప్పటికి చూసుకుందాము అని gallstones ఏమైనా mutual funds అనుకుంటున్నారా? Gallbladder stones చిన్న స్టోన్స్ అయినా పెద్ద స్టోన్స్ అయినా ట్రీట్మెంట్ ఆపరేషన్ మాత్రమే, లాప్రోస్కోపిక్.